హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. క్రైమ్ ఇన్ యాప్ ప్రేమే నేరమా పంతొమ్మిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. తన బిడ్డలకు కూడా రాముడి గురించి మంచే చెప్పింది. అంతగా ప్రేమించిన ఆ సీతమ్మ తల్లి అనుమానం అనే అవమానాన్ని భరించలేకపోయింది. అలాంటిది కేవలం తాలిబంధానికి విలువిచ్చి ఇన్నేళ్ల నుండి అతడు పెడుతున్న బాధల్ని భరిస్తున్నావంటే నీ సహనానికి ఒక దండం తల్లి అని అన్నాడు విఖ్యాత్. సహనం అది అలవాటైపోయింది నాకు. ఏ తప్పు చేయకపోయినా నాకు శిక్ష పడుతుంది అని, ఇది నా జీవితానికి తప్పదని నాకు తెలుసు. కానీ ఏ పాపము ఎరగని నా కడుపున పుట్టిన ఆ బిడ్డలకు తెలియదు కదా. ఒక్కోసారి ఈ జీవితాన్ని చాలించాలి అనిపిస్తుంది. ఎక్కడికైనా దూరంగా పారిపోవాలి అనిపిస్తుంది. కానీ నన్ను నమ్ముకున్న ఆ పిల్లలు ఏమవ్వాలి? ఆయనకేం నేను లేకపోతే వేరే పెళ్లి అయినా చేసుకుంటాడు. మరి పిల్లలు? వారికి అన్నీ నేనే కదా. వారిని నట్టేట ఎలా ముంచను? అందుకే కష్టమైనా అన్నీ భరిస్తున్నాను అని మెసేజ్ పంపించింది గగన. తప్పు గగన, అలా ప్రాణాలను తీసుకోవాలని అనుకోవడం. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఏమో రేపు ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు. ఇప్పుడు ఏదో కష్టాలు వచ్చాయని నువ్వు తీసుకోకూడని నిర్ణయం తీసుకుంటే నష్టపోయేది కేవలం నువ్వు మాత్రమే. ఏది నువ్వు లేదని నీకోసం ఆగిపోదు. చివరికి నీ పిల్లలు కూడా వాళ్ళ రాత ఎలా ఉంటే అలా బ్రతుకుతారు. కానీ మళ్ళీ నీ జీవితం నీకు తిరిగిరాదు. కుదిరితే తిరగబడు, వీలైతే వేరుగా పోయి అవమానించిన వాడి అహంకారం అణిగేలాగా బ్రతికి చూపించు. నీకేంటి గగన, బాగా చదువుకున్నా, నువ్వెందుకు ఇంతలా భయపడుతున్నావో అర్థం కావడం లేదు అని చెప్తూ ఉన్నాడు విఖ్యాత్ గగనకి. అక్కడ నీ స్థానంలో ఉండి చెప్పడం అంత ఈజీ కాదు. ఇక్కడ నా జీవితం. మాటలే కదా, ఎన్నైనా చెప్తావు. నా పరిస్థితి నా స్థానంలో ఉండి చూస్తే తెలుస్తుంది అని అంది గగన. ఇప్పుడు గగన ఉన్న మానసిక పరిస్థితిలో తను ఏం చెప్పినా వినదని అర్థమైంది విఖ్యాత్కి. సరే సరే, ఎక్కువగా కోపం తెచ్చుకోకు. ఇంట్లో ఎలాగో మనశ్శాంతి లేదు, ప్రశాంతత లేదు. కనీసం నాతో మాట్లాడుతున్నంతసేపైనా ప్రశాంతంగా ఉండు అని మెసేజ్ పంపించాడు విఖ్యాత్. నేనేమీ కోపం తెచ్చుకోవడం లేదు. సరే, తలనొప్పిగా ఉంది, ఇంకా ఉంటాను అని మెసేజ్ పంపించింది గగన. ఇంకాసేపు మాట్లాడాలని, తన బాధని తీర్చాలని, తనని ఓదార్చాలని ఉన్నా కూడా ఆ సమయంలో తనని ఒంటరిగా వదిలేయడమే ఉత్తమం అని అనిపించింది విఖ్యాత్కి. అలా ఆ రోజు వారి మధ్య సంభాషణ ముగిసింది. ఏంటో ఈ అమ్మాయి, ఇంత కష్టం ఎందుకో. ఇప్పుడు ఒక స్ట్రాంగ్ టీ తాగితే కానీ ఈ మెదడులో ఉన్న ఆలోచనల భారం తగ్గదు.
అనుకుని టీ పెట్టుకుని తాగాడు విఖ్యాత్. ప్రేమ అసలు ఎప్పుడు ఎవరిపై ఎలా కలుగుతుందో తెలియదు కదా. పాపం గగన తప్పు మాత్రం ఏముంది? తనకు కూడా అలాగే ప్రేమ కలిగింది ఏమో. వాడెవడో వదిలేసి వెళ్ళిపోతే, మోసం చేస్తే ఇన్ని కష్టాలా? ఆడపిల్లని ఆకుతో మగవాడిని ముళ్ళుతో ఎందుకు పోల్చారో ఇప్పుడు అర్థమైంది. తప్పు ఎవరు చేసినా కష్టం మాత్రం ఆడదానికి. గగన చేసిన ఒకే ఒక తప్పు ప్రేమించడం. తర్వాత ప్రతిసారి పరిస్థితులకి తన తల్లి కోసం తలొంచి తాళి కట్టించుకుంది. తల్లి కోసం ఆలోచించడం తప్ప భర్త చూపించిన ప్రేమకు దాసోహం అయ్యి తన ప్రేమను మర్చిపోయి అతనికి తన సర్వస్వాన్ని అర్పించడం, అతన్ని పూర్తిగా నమ్మి తన బాధను అతనికి చెప్పుకోవడం తను చేసిన తప్ప? ఆలోచించిన కొద్దీ తల భారం పెరిగిపోతూ ఉండడంతో ఒక బుక్ తీసుకుని స్టోరీ రాయడం మొదలుపెట్టాడు. అలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఇంట్లో జరిగిన ప్రతి విషయం విఖ్యాత్తో చెప్పుకుంటూ ఉండేది గగన. భర్త కొట్టినా కూడా చెప్పడం మొదలుపెట్టింది. కానీ విఖ్యాత్ ఓదార్చపోతే మాత్రం ఒప్పుకునేది కాదు. కేవలం తన మనసులో ఉన్న భారాన్ని దింపుకుని స్వాంతన పొందేది అంతే. కథలు ఎలా ఒక స్వాంతనగా తయారయ్యాయో విఖ్యాత్తో మాటలు కూడా అలాగే తయారయ్యాయి రోజురోజుకి గగనకి. ఉదయం భర్త వెళ్ళిన దగ్గర నుండి సాయంత్రం వరకు, మళ్ళీ పడుకున్నాక రాత్రి పన్నెండు గంటల వరకు ప్రతి ఒక్క విషయం మాట్లాడుకునేవారు. గగన గురించి తెలియని విషయం అంటూ లేదు విఖ్యాత్కి ఇప్పుడు. ఆ రోజు వండిన కూర దగ్గర నుండి చూసిన సినిమా వరకు ప్రతి విషయంపై మాట్లాడుకునేవాళ్ళు. గగనతో మాటల తర్వాతే ఇంకే పనైనా అన్నట్లుగా తయారయింది విఖ్యాత్ పరిస్థితి కూడా. తను ఎప్పుడు ఎప్పుడు సెల్ తీసి చూస్తుందో ఆ సమయం విఖ్యాత్కి బాగా అలవాటైపోయింది. ఆ సమయానికి ఒక ఐదు నిమిషాలు దాటినా కూడా గగనకు ఏమైనా అయిందా అనుకుని కంగారు పడుతూ ఉండేవాడు విఖ్యాత్. ఒకరోజు ఉదయాన్నే లేచి నా భర్త భర్తను లేపడానికి వెళ్ళింది. అతను లేవకపోవడంతో తలపై చేయి వేసి చూసింది. అతను తీవ్రమైన జ్వరంతో బాధపడుతూ ఉన్నాడు. భార్యగా తన బాధ్యత నెరవేర్చడం తప్పదు కదా. టాబ్లెట్ వేసి పలుచగా జావా చేసి ఇచ్చింది. అయినా జ్వరం ఏ మాత్రం కూడా జారలేదు. మధ్యాహ్నానికి ఏమైనా బాగవుతుందేమో అని ఎదురు చూస్తూ ఉంది గగన. పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించేసింది. అతను ఇంట్లో ఉండగా సెల్ తీయాలి అని అనిపించలేదు. అయినా అతను అంత జ్వరంలో బాధపడుతుంటే తన భర్తకి సపరివర్యలు చేయడమే సరిపోయింది. కానీ కనీసం తినడానికి కూడా సమయం దొరకలేదు గగనకి. మధ్యాహ్నం అయిపోయింది. అతనిలో ఎలాంటి మెరుగు లేదు. కాస్త మజ్జిగ అన్నం తినిపించి మళ్ళీ ఒక టాబ్లెట్ వేసింది. అసలు కళ్ళు తెరిచి కూడా చూడలేకపోతున్నాడు. ఒక గంట తర్వాత మళ్ళీ చూసింది. ఏం మాత్రం కూడా తగ్గలేదు. ఇక హాస్పిటల్కి తీసుకువెళ్ళక తప్పేదా లేదు. కానీ ఒంటరి వాళ్ళు. తన తల్లిదండ్రులతో మాట్లాడితే నచ్చదు. పోనీ అతని తల్లిదండ్రులతో అయినా ఏమైనా సత్సంబాలు ఉన్నాయా అంటే వాళ్ళతో బాగుంటే వాళ్ళకి అడిగినవన్నీ ఎక్కడ చేయాల్సి వస్తుందో అని ఎప్పటికప్పుడు వాళ్ళని దూరం పెడుతూనే వచ్చాడు.
ఇప్పుడు ఇలాంటి సమయంలో ఎవరి తోడు లేకుండా ఎలానో అర్థం కాలేదు గగనకి. అతన్ని తీసుకుని వెళ్తే పిల్లలు ఇంటికి వస్తే ఇబ్బంది పడతారేమో. కానీ తప్పదు వెళ్ళాలి. చుట్టుపక్కల ఎవరితో కూడా మంచి సంబంధాలు లేవు. ఎవరితో మాట్లాడనివ్వలేదు. ఇరుగు పొరుగుతో మాట్లాడితేనే కదా ఇలాంటి సమయంలో ఎవరైనా సహాయపడతారు. ఎప్పుడు ఎవరి అవసరం రాదు అని విర్రవీగాడు కదా అని తిట్టుకుంది గగన. ఇప్పుడు అతన్ని తిట్టుకొని ఆలోచించి ఎలాంటి ప్రయోజనమూ లేదు. పక్కన రెండు ఇండ్ల అవతల ఉండే ఒక ఆవిడ రోజు తనతో పాటుగా పిల్లల్ని బస్సు ఎక్కించడానికి రావడం గుర్తుకు వచ్చింది. అప్పుడప్పుడు ఒకరిని ఒకరు చూసుకుని చిరునవ్వు నవ్వడమే గాని కనీసం పేరు కూడా తెలియదు. ఇప్పుడు తప్పదు కదా, భర్తను బయటికి తీసుకొచ్చి చైర్లో కూర్చోబెట్టి డబ్బులు తీసుకుని ఇంటికి తాళం వేసింది. అవతల ఉన్నవారి ఇంటికి వెళ్ళి డోర్ కొట్టింది లేదు. ఏ రోజు కనీసం బయటికి కూడా వెళ్ళని గగన తమ డోర్ కొట్టడంతో డోర్ తీసిన ఆవిడ ఆశ్చర్యపోయింది. ఏదో అత్యవసర విషయమే అయి ఉంటుంది అని అనుకుని, ఏంటండి ఏమైనా కావాలా అని అడిగింది ఆవిడ. విషయం చెప్పింది గగన. నేను హాస్పిటల్కి వెళ్తున్నాను అండి, పిల్లలు వస్తే ఇబ్బంది పడతారు. కాస్త బస్సు దగ్గర ఈ తాళం చెవి వాళ్ళకి ఇచ్చి ఇంట్లో డోర్ వేసుకుని ఉండమని చెప్పండి అని చెప్పింది గగన. అయ్యో దానికి ఏం భాగ్యం, కేవలం తాళం చేయి ఇవ్వడమే కదా, ఇస్తాను అని చెప్పి ఆవిడ అనడంతో కృతజ్ఞతలు తెలుపుకుని భర్తను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళింది గగన. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.